Welcome to Veeru amazing world. ఈరోజు మనం గోకవరం నాటుకోళ్ళ సంతలో ఉన్నాం. ఈరోజు కోళ్ళు ధరలు వాటి రంగులు తెలుసుకుందాం. అన్నిటికన్నా ముఖ్యంగా మనం ఇంకో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం, అదే veeru amazing world new. మన పాత ఇప్పుడు మీరు చూస్తున్న ఛానల్ veeru amazing world. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసిన ఛానల్ పేరు veeru amazing world new. ఈ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేసామంటే యూట్యూబ్లో చాలా మటుకి స్ట్రైక్స్, కాపీ రైట్స్ పడతాయి. అలాంటి టైంలో మనం వీడియో అప్లోడ్ చేయలేం. అదే ఇంకో ఛానల్ ఉందనుకో, ఆ ఛానల్లో మనం వీడియోస్ అప్లోడ్ చేస్తే అది మీరు చూడడానికి ఉంటుంది. అందుకే ఈ ఛానల్తో పాటు ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, రెండు ఛానల్ని. ఈ వీడియో మనం కొత్తగా పెట్టిన ఛానల్లో veeru amazing world న్యూలో చూడండి, కంటిన్యూ అవుద్ది. ఓకేనా? మర్చిపోకండి, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది, ఏదో ఒక ఛానల్లో మీకు వీడియో వస్తుంది.